నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. దేశవ్యాప్తంగా శరన్నవరాత్రులు ప్రారంభం. అయోధ్యకు పోటెత్తిన భక్తజనం. నరేందర్ రెడ్డిని సస్పెండ్ చేసిన టీజీఎస్ఆర్టీసీ. శ్రీవారి భక్తులకు భారీ గుడ్ న్యూస్. ఇక వాట్సాప్ నుంచి దర్శనం బుకింగ్ సేవలు. కేటీఆర్, హరీష్ రావు ఫామ్ హౌస్లు కూల్చాలా వద్దా? రేవంత్ రెడ్డి కౌంటర్. నేడు భారీ వర్షాలు, వాతావరణ శాఖ వెల్లడి. దేశవ్యాప్తంగా శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో అమ్మవారి ఆలయాల్లో భక్తుల రద్దీ నెలకొంది. పలు దేవాలయాలకు నిలయమైన అయోధ్యకు చేరుకున్న వేలాది మంది భక్తులు ఉదయం నుండి అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే బాలరాముణ్ణి దర్శించుకుంటున్నారు. అయోధ్యలో అన్ని దేవాలయాలు అమ్మవారి పూజలతో కళకళలాడుతున్నాయి. ఇక్కడే చోటి దేవ్కాళి ఆలయంలో భక్తులు క్యూ కట్టి అక్కడ కొలువైన సీతామాతను ఆరాధిస్తున్నారు. ఆర్టీసీ ఉద్యోగి నరేందర్ రెడ్డి వివాదాస్పద పోస్టుపై టీజీఎస్ఆర్టీసీ సీరియస్ అయింది. ఆర్టీసీ ఉద్యోగి జొన్నాడ నరేందర్ రెడ్డిని ఆర్టీసీ యాజమాన్యం సస్పెండ్ చేసింది. వివరాల్లోకి వెళ్తే నరేందర్ రెడ్డి మూసీ ప్రాంతంలో హైడ్రా కూల్చివేతలపై మాట్లాడిన చిన్నారి పోస్టుకు సభ్య సమాజం తలదించుకునేలా అసభ్యకర కామెంట్ చేశారు. దీంతో ఆర్టీసీ యాజమాన్యం స్పందించింది. ఈ మేరకు నరేందర్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. శ్రీవారి భక్తులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పబోతోంది. ఈ మేరకు త్వరలో వాట్సాప్ నుంచి స్వామివారి దర్శనానికి భక్తులు ముందస్తు బుకింగ్ చేసుకునే సదుపాయాన్ని త్వరలోనే అందుబాటులోకి తీసుకురాబోతోంది. ఈ మేరకు ఇటీవలే టీటీడీ అధికారులతో సమావేశమైన సీఎం చంద్రబాబు వాట్సాప్ నుంచి బుకింగ్ సౌకర్యం కల్పించే ప్రతిపాదనను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. అయితే అందుకు సంబంధించి విధి విధానాలను రూపొందించాలని సూచించినట్లుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ నుద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. పేదలకు అన్యాయం జరిగిందని ఏడుస్తున్నారు కదా, రాష్ట్రాన్ని దోచుకున్న నిధులు బీఆర్ఎస్ ఖాతాలో 1500 కోట్లున్నాయి. ఒక 500 కోట్లు మూసీలో ముంపునకు గురైన వారికి పంచిపెట్టండి. హైడ్రాపై అసెంబ్లీలో చర్చ జరిగింది. ఆ రోజు సూచనలు ఎందుకు చేయలేదు? కేటీఆర్, హరీష్ రావు, సబిత కుమారుల ఫామ్ హౌస్లు కూల్చాలా వద్దా చెప్పండి అని తెలిపారు.
ఇవాళ పేదల సంక్షేమం అమలు చేయడమే మా బాధ్యత. చేతనైతే రాండి, అఖిలపక్ష సమావేశాన్ని పిలుస్తాం, మీరు రాండి, ఏం చేయాలో చెప్పండి. ఏది చేసినా వద్దనడం, మీ చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి మమ్మల్ని ఏ ప్రయత్నం చేయొద్దనడం ఇది సమంజసమా అని నేను అడుగుతున్నా. 10 నెలలు కూడా కాలే మేము అధికారంలోకి వచ్చి, 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని దోసుక తిన్న మీరు ఇవాళ ఆగర్భ శ్రీమంతులు ఎట్లయినరు? మీరు మాత్రం ఫామ్ హౌజుల్లో ఉండాలి, మీ ఫామ్ హౌజులను కాపాడుకోవడానికే కదా ఇవాళ వీళ్ళను ముసుగు తొడుక్కొని రక్షణ కవచంగా పెట్టుకొని పేదోళ్ళను పెట్టి కూలగొట్టొద్దు అంటుర్రు. ఇవాళ ఇన్ని మాట్లాడుతున్న కేటీఆర్ జన్వాడలో నీకున్న ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణం కాదా, అది కూలగొట్టాలనా వద్దా నువ్వు చెప్పు.
హరీష్ రావు అజీజ్ నగర్లో నీకున్న ఫామ్ హౌస్ అక్రమమా కాదా? దాన్ని కూలగొట్టాలనా వద్దా చెప్పు. సబితమ్మ, నీ ముగ్గురు కొడుకుల పేర్ల మీద 3 ఫామ్ హౌసులు కట్టినావు కదా, నువ్వు సబితమ్మ లేక పేద అరుపులు అరవకమ్మా, నీకున్న ఫామ్ హౌసులు కూడా లెక్కలు ఉన్నాయి, కూలగొట్టాలనా లేదా సబితమ్మ నువ్వు సలహా చెప్పు. మీకెనకంగా ఉన్న కేవీపీ రామచంద్రరావులై కూలగొట్టాలనా వద్దా చెప్పు. ఇవాళ అక్రమంగా ఫామ్ హౌజులు నిర్మించుకొని మీ ఫామ్ హౌజుల మీద ఎక్కడైతే తొలగింపు ఏటు పడుతుందో మీ ఫామ్ హౌజులు కూలుతాయని చెప్పి ఇవాళ పేదలను రక్షణ కవచంగా పెట్టుకొని ఇవాళ మీరు నాటకాలు ఆడుతున్నారు. నల్ల చెరువులో ప్లాట్లు వేసి అక్రమంగా అమ్మినోడు మీ పార్టీోడు కాదా? మూసీ నది ఒడ్డున ప్లాట్లు వేసి పేదలకు 10 లక్షలకు 100 గజాలు అమ్మింది మీ సన్నాసులు టీఆర్ఎస్ నాయకులు కాదా? హైదరాబాద్కు వచ్చిన వరదల్ని పరిష్కరించుకుంటూ హైదరాబాద్ కూరుకుపోతున్న బురదలో నుంచి నగరాన్ని కాపాడాలని ఒక మంచి ఆలోచనతోని ముందుకొస్తే దాని మీద కూడా బురద జల్లుకుంటూ తిరుగుతున్నారు బావా బామర్దులు. నేను అంటున్న కిరాయి మనుషులతో మీరు చేసే హడావిడి తెలంగాణ సమాజం నిశితంగా గమనిస్తుంది. ఇవాళ పేదలకు అన్యాయమైందని ఏడుస్తున్నారు కదా, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న నిధులు మీ పార్టీ ఖాతాలో 1500 కోట్లు ఉన్నాయి. ఒక 500 కోట్లు తీసి ఆ మూసీలో మునిగిపోయిన వాళ్ళకి పంచిపెట్టండి.
తెలంగాణలో రానున్న 2 రోజుల పాటు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ మేరకు రాష్ట్రంలోని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. ఈరోజు నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.